పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తుతూనే ఉండు. జస్ట్ పరిగెత్తితే సరిపోదు, నీ దారి నువ్వు చూసుకుని వెళతానంటే కుదరదు. చుట్టుపక్కల చూడాలి, ఎవరు ఎలా ఉన్నారో గమనించాలి, అన్ని వైపులా కాన్సన్ట్రేట్ చేస్తూనే నీ దారిలో నువ్వు గెలవాలి. ఈ విద్య తెలిసిన వారికే ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద గెలుపు పట్టం కడుతున్నారు మేకర్స్. ఎందుకీ ఇదంతా ఎందుకంటారా? ఓ లుక్కేసేద్దాం రండి.
పది పైసలిస్తే రూపాయి యాక్ట్ చేస్తారని ప్రకాష్ రాజ్ గురించి ఒకప్పుడు కామెంట్ బలంగా వినిపించేది. రూపాయి యాక్ట్ చేయడం తెలుసు కాబట్టే పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి చేయగలుగుతున్నా అని ధీమాగా చెప్పుకున్న గొప్ప నటుడు ప్రకాష్ రాజ్. ఏ భాషలో నటిస్తే ఆ భాషకు గాత్రదానం చేస్తూ నటుడంటే ఇలా ఉండాలని ప్రూవ్ చేసుకున్నారు ప్రకాష్. కానీ ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు ఆయన కనిపిస్తున్న సినిమాల సంఖ్య తగ్గుతోందా అనే డిస్కషన్ మొదలైంది. ప్రకాష్ రాజ్ అంతటి నటుడిగా పేరు తెచ్చుకున్నారు జగపతి బాబు. మన దగ్గర నుంచి సౌత్కి నార్త్కి ట్రావెల్ చేస్తూ పాత్ర మంచిదైతే జగ్గుభాయ్ పర్ఫెక్ట్గా సరిపోతారని అనిపించుకున్నారు. తమిళ్లో రజనీతో చేసినా, కన్నడలో అర్జున్తో కలిసి నటించినా, మలయాళానికి మన దగ్గర నుంచి ట్రావెల్ అయినా జగపతి బాబు కేక అనిపించుకున్నారు. రీసెంట్గా సలార్లోనూ గుంటూరు కారంలోనూ జగ్గుభాయ్ క్యారెక్టర్లు జనాలను మెప్పించాయి. ఇలాంటి పాత్రల్లో ఆయన్ని మళ్లీ మళ్లీ చూడాలనుకుంటున్నారు జనాలు. ఓవైపు ఓటీటీలు, ఇంకోవైపు సినిమాలు చేస్తున్న ఈ స్టార్ని ప్యాన్ ఇండియా సినిమాల్లో పదే పదే చూడాలన్నది ఫ్యాన్స్ కోరిక. తెలుగు ఇండస్ట్రీలో మంచి నటులుగా పేరున్న వారి గురించి మాట్లాడుకునేటప్పుడు రావు రమేష్ని అంత తేలిగ్గా మర్చిపోలేం. త్రివిక్రమ్ సినిమాల్లో రావు రమేష్ క్యారెక్టర్లకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందన్నా తప్పులేదు. అయినా ఈ మధ్య సినిమాల్లో రావు రమేష్ ఛాయలు పెద్దగా కనిపించడం లేదు. సినిమా ఇండస్ట్రీ రూపురేఖలు మారుతున్న ఈ సమయంలో అదర్ లాంగ్వేజ్ ఆర్టిస్టులకు ప్రాధాన్యం పెరగడం వల్ల మనవాళ్ల మనుగడ మసకబారుతోందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాటిని దాటాలంటే మనవాళ్లు మరింత యాక్టివ్ కావాల్సిన తరుణం ఇదే అంటున్నారు క్రిటిక్స్.